చెప్పండి, మీ ఎన్ని సంవత్సరాల కింద నుంచి ఈ ప్రాబ్లం జరుగుతుంది? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మదీనాగూడ శేరిలింగంపల్లి నుండి వచ్చానండి. మాది రిజిస్ట్రేషన్ ప్లాటు. నేను పర్మిషన్ తోటి హౌస్ కట్టుకున్నాను. మాకు బిఆర్ఎస్ కూడా ఉంది. మా ఇంటి పక్కన ఒక నాలా ఉందండి. మా ఇంటి పక్కన 2 ప్లాట్లు ఉన్నాయి. మా రిలేటివ్స్ వే 500 గజాల్లో కొనుక్కున్నాము. అయితే ఆ ప్లాట్ లో కూడా నాలా పోయిందండి. వాళ్ళకి కంపన్సేషన్ ఇస్తామన్నారు కానీ ఇంకా ఇవ్వలేదు. వాళ్ళు కోర్టుకు వేసుకొని కూర్చున్నారు. అయితే మా ఎదురుగా బిహెచ్ఎల్ మానస ఎగ్జిక్యూటివ్ అనే అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి నాలాని 2014లో నాలా జరిపి పర్మిషన్ తెచ్చుకున్నారు. 2000 అపార్ట్మెంట్ కట్టేశారు. 2016లో మమతా మేడం కమిషనర్ చందానగర్ లో ఉన్న మమతా మేడం వచ్చి, అలాగే గాంధీ గారు ఎమ్మెల్యే గారు, అప్పుడు కార్పొరేటర్ నవతారెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు వచ్చి నువ్వు నాలా జరిపావు, నాలా జరిపావు, మీరు ముందేసిన కలవట్టు ప్రకారం నాలా ఉండాలి కదా అనేసి అది గోడలో ఫ్లోరింగ్ అంతా పాల్గొట్టి వెళ్ళారండి. ఆ పర్మిషన్ ను ఆపేశారు. ఎన్ఓసి ఇవ్వలేదు వాళ్ళకి. డ్రైనేజీ మా ఇంటి ఎదురుగా 270 అపార్ట్మెంట్ డ్రైనేజీ నా ఇంటి ఎదురుగా పెట్టారు. మేము ప్రతి రోజు ఆ డ్రైనేజ్ చూడాలి.
అవును
ఆయన అపార్ట్మెంట్ లో ఉండి అన్ని చేస్తే మేము ఇంటి ఎదురుగా అన్ని చూసుకుంటా ఉండాలండి. 7 సంవత్సరాల నుండి నేను తిరుగుతూనే ఉన్నాను. మా ఇంటి పక్కన నేను హైకోర్టుకి వేస్తే మా ఇంటి పక్కన స్ట్రైట్ గానే కట్టారు. అదే స్ట్రైట్ గా పోవాలి నాలా. అయితే కోర్టులో మాకు ఆర్డర్ ఏమొచ్చిందంటే ఆదర్శ్ నగర్ టు శాంతినగర్ పర్పెండిక్యులర్ లోనే కట్టాలి అని వచ్చింది. అలాగే not change the alignment అని వచ్చింది. Not change alignment అన్నప్పుడు ఈ అపార్ట్మెంట్ వాళ్ళు not alignment మార్చకూడదు కదా సార్. అది అడిగినా కూడా ఇప్పుడు అతను అపార్ట్మెంట్ అయిన పర్మిషన్ లో 2 కలవట్లు చూపించాడంట.
అవును,
ఈస్ట్ సైడ్ కలవట్టు, వెస్ట్ సైడ్ కలవట్టు. కానీ ఈస్ట్ సైడ్ కి పర్మిషన్ ఇచ్చారు, వెస్ట్ సైడ్ పర్మిషన్ ఇవ్వలేదు.
ఇవ్వలేరు.
2016లో మమతా మేడం వచ్చి పగలగొట్టేటప్పుడు ఈస్ట్ సైడ్ కలవట్టు కూడా క్యాన్సిల్ చేసేసింది. ఇప్పుడు అపార్ట్మెంట్ అసలు ఏ పర్మిషన్ లేదు కలవట్లకి. అయితే వెస్ట్ సైడ్ లో ఉన్న కలవట్టు కరెక్ట్, మేము మీ ఇంటి ముందు పైప్ లైన్ చేస్తాము, క్రాస్ బ్రిడ్జి కడతామంటూ వస్తున్నారండి జిహెచ్ఎంసీ వాళ్ళు. మేము అలా చేయడానికి లేదంటే ఆ రోడ్డు పోస్తామంటే లాస్ట్ మంత్ నేను సీఎం గారి ఇంటి దగ్గర లెటర్ ఇచ్చి వచ్చాను. అయితే అది ఆపేశారండి. ఇప్పుడు 3 డేస్ క్రితం మళ్ళా వాల్ కడతా అన్నారు. వర్షాన్ని అది టెంపరీగా madam corporator madam commissioner madam గారు పగలగొట్టిన గోడ టెంపరీగా ఉంది, అది వాన వర్షాన్ని పడిపోయింది. అయితే ఒకసారి జిహెచ్ఎంసీ వాళ్ళు పగలగొట్టిన డిమాలిష్ చేసిన వాళ్ళు మళ్ళీ అదే ప్లేస్ లో రీకన్స్ట్రక్షన్ చేయడం తప్పుగా సార్.
అవును
అయితే అదే ప్లేస్ లో రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 10 రోజుల నాడు మళ్ళా ఇచ్చొచ్చాను, అయినా కూడా ఆపలేదు. సీఎం గారి ఇంటికి వెళ్ళి మరీ ఇచ్చొచ్చాను, అయినా కూడా ఆపలేదు. ఆపుకోకుండా కడుతున్నారు. వెళ్ళి జిహెచ్ఎంసీలో లెటర్ ఇచ్చాము. లెటర్ ఇస్తే అది కరెక్ట్, పర్మిషన్ మేము ఇచ్చేసాము, అదే కరెక్ట్, నువ్వు చెప్పేది అబద్ధము, నువ్వు నాకు రిటర్న్ గా చూపించు అంటున్నారు సార్. ఒక మమతా మేడం కమిషనర్ రాసిన లెటర్ నాకు ఎలా ఇస్తారు? నేను అది ఆర్టీఐలో నాకు ఆ నోట్ ఇవ్వండి అని ఇచ్చాను, అయినా కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఇవ్వండి నాకు ప్రూఫ్ ఏముంది సార్? నేను హైకోర్టు ఆర్డర్ చూపిస్తున్నాను, మా లేఅవుట్ లో చూపిస్తున్నాను, మా అన్ని న్యాయంగా ఉన్నా కూడా మేము రోడ్డు మీద పడుతున్నాం. కాలువలో ఉండవాళ్ళు ఒడ్డెక్కుతున్నారు, ఒడ్డు మీద ఉన్న వాళ్ళమి మేము కాలువలో పడిపోతున్నాం. మా సమస్య ఎవరు తీరుస్తారు సార్? 7 సంవత్సరాల నుండి తిరుగుతున్నాను. ఒక ఎమ్మెల్యే గారు కానీ మీకు అందరికీ మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకొని అక్కడ అన్యాయం వైపు ఉంటారా సార్? న్యాయం వైపు ఉంటారా? న్యాయాన్ని మీరు న్యాయం చేయాలి, అంతేగాని అన్యాయం వైపు ఉండి అన్యాయం చేస్తే ఇంకా మీరు అక్కడ ఆ పోస్ట్ లో ఉండడానికి అర్హులా సార్? ఒక న్యాయం చేయటం మీకు తెలియదా? మీరు ఆ పోస్ట్ లో ఉన్నప్పుడు మీరు చూసుకోవాలి కదా సార్, ఎక్కడ అన్యాయం ఉంది, ఎక్కడ న్యాయం ఉందని మీరు చూసుకోవాలి. ఒక హైకోర్టు ఆర్డర్ ఉంది, రిజిస్ట్రేషన్ ఉంది, డిఆర్ఎస్ ఉంది.
మీరు పక్కకు ఉన్నా కానీ
15 సంవత్సరాల నాడు నేను ఇల్లు కట్టుకున్నా. 10 సంవత్సరాల నాడు అపార్ట్మెంట్ పర్మిషన్కి వెళ్ళింది. వెళ్ళినప్పుడు సైట్ ఇంజనీర్ వచ్చి ఎక్కడ నేను ఎలా పర్మిషన్ ఇవ్వాలి, నాలా ఎక్కడ కట్టాలి, ఎక్కడ కలవట్టు కట్టాలి, ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటుందని చూడాలి కదా సార్. చూడకుండా నా ఇంటి ఎదురు కలవాటు చూపిస్తే ఇప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, ఎవరిని కలవాటు కడతా అని అధికారులు వస్తున్నారు. ఇప్పుడు అధికారులు నేను అది కట్టడానికి వీల్లేదని చెప్తున్నాను, అయినా కూడా మేము కడతామంటున్నారు. ఇప్పుడు అదే పని కానీ మీరు మా ఇంటి ఎదురు కలవాటు కడితే మేము అక్కడ కిరోసిన్ పోసుకొని అగ్గిపుల్ల గీసుకొని, మాది 1.5 కోటి ప్రాపర్టీ, ఇప్పుడు అదొక్కటే ఉంది, నేను కట్టిన డబ్బులతో కొనుక్కున్నా, నాకు అదొక్కటే ఆధారము, మాకు ఏ ఆధారము లేదు. ఇప్పుడు ఆయన అపార్ట్మెంట్ ఆయన 270 ఫ్లాట్లు రిటర్న్ నా ఇంటి ఎదురు పెట్టాడు. వర్షాకాలం మోకాళ్ళు లోతు నీళ్లు, ఆ కాలువతో పొంగిపోయింది. ఆ కాలువలో మోకాళ్ళు లోతు నీళ్లు ఆయన ఎరిగిన దాంట్లో నేను తిరగాలి. ఆయన అపార్ట్మెంట్ లో కూర్చొని చూసుకుంటే ఇగిలించుకుంటా కూర్చుంటాడు. కోర్టుకేసాం, సెంట్రల్ ఆఫీస్ లో కమిషనర్ మీద, చందానగర్ కమిషనర్ మీద, టౌన్ ప్లానింగ్ ఆయన మీద కేసు ఉంది. ఉన్నా కూడా నేను కోర్టు ఆర్డర్ చూపించినా కూడా అసలు వాళ్ళు మమ్మల్ని ఏమి లెక్క చేయట్లేదు సార్. మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు. అపార్ట్మెంట్ వాళ్ళకే అన్యాయాన్ని న్యాయం చేయాలని చూస్తున్నారు సార్. మేము ఇంకెటని తిరుగుతాము?
అదే మీరు ఎవరిని కొడతారు, ఏ విధంగా సాయం చేస్తారు?
ఇప్పుడు సీఎం గారి దగ్గరకు వచ్చాను. రేవంత్ రెడ్డి గారు అయితే మాకు న్యాయం చేస్తారనేసి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఇప్పుడు 2 సార్లు ఇంటికెళ్ళి లెటర్ ఇచ్చి వచ్చాను. ఇది మూడోసారి ప్రజా దర్బార్లో ఇస్తాను. నిన్న కూడా వెళ్ళాను సార్, నిన్న కూడా వెళ్తా అన్నారు ప్రజా దర్బార్లో అయ్యమ్మా అక్కడైతే పనులు అవుతాయి ఆ సార్ చూస్తారన్నారు. అందుకనే ఈ రోజు ప్రజా దర్బార్లో వచ్చి తీస్తున్నాను ఈ అపార్ట్మెంట్ ని. సార్ మీరు దయచేసి మీకు ఎన్ని పనులున్నా సరే మీరు దయచేసి మా అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి చూడండి సార్. ఈ ఒక్క సాయం చేసి పెట్టండి సార్. మిమ్మల్ని మేము గెలిపించుకున్నందుకు మాకు న్యాయం చేయండి సార్. న్యాయాన్ని గెలిపించారు, న్యాయం వైపు ఉన్నారు అని మేము అందరం నమ్మి మళ్ళీ మిమ్మల్ని ఇంకోసారి గెలిపించుకుంటాం సార్.